క్రీడల్లో రాణిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ కర్నూలు అన్నారు నగరంలోని ఎస్టీబీసీ కళాశాల మైదానంలో బంగారుపేట ప్రీమియర్ లీగ్ సీజన్ ఫోర్ను ను టీజీ వెంకటేష్ ప్రారంభించారు యువత సొంతంగా ఇలాంటి పోటీలు నిర్వహించడం హర్షించదగ్గ విషయమని అన్నారు క్రీడల్లో పాల్గొనేవారు చెడు అలవాట్లకు దూరంగా ఉంటారని తెలిపారు త్వరలో కర్నూలులో మంత్రి టీజీ భరత్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో బంగారుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సురేష్ అధ్యక్షతన ఈ పోటీలను నిర్వహించారు Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video ప్రారంభించడానికి చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు పిజి వెంకటేష్ గారికి స్వాగతం సుస్వాగతం ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా చేసినటువంటి సురేష్ గారు వారి పుత్ర బృందం అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు కాదు తెలిస్తున్నాము తీసుకొని సార్ నాయకు చెప్తాం నెక్స్ట్ మన పిఠల్ సెట్టి అన్న గారికి వీరు గారు వెళ్ళి బంగారు గోటకి వారి తరఫున ఇక్కడికి చేసినటువంటి మన ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉన్నారు వాళ్ళది కొన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళ మెజారిటీ ఉన్నారు బళ్ళారి కర్ణాటక మహారాష్ట్ర వీళ్ళంతా ఇక్కడ ఉండటం జరిగింది దానిలో భాగంగా మా కర్నూలులో కూడా బంగారుపేటలో అందరూ నీళ్ళు షికారులు ఉన్నారు చాలా మంచి వాళ్ళు ఇక్కడ బంగారుపేటలో ఉన్నారు బంగారుపే బంగారు మనిస్తో ఉండేవాళ్ళు ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఏడు టీములు కలిసి అంటే కొన్ని రాష్ట్రాలు సౌత్ ఇండియాలో ఉండే రాష్ట్రాలు ఆ రాష్ట్రాల టీములుగా ఏర్పాటు చేసి ప్లే చేస్తున్నారు వాళ్ళకు మంచి మంచి పెద్ద పెద్ద కప్పులు నా నా హైట్ ఉండే కప్పులు కూడా ఇస్తున్నారు చాలా ఈ స్పోర్ట్స్ అనేది పబ్లిక్లో ఇప్పుడు బాగా వచ్చింది ఎస్పెషలీ క్రికెట్ ఇలాంటివి వన్ డే గేమ్ అయినాక సో ఇవంతా ముందుకు తీసుకోపోవాలి దాతలు ముందుకు రావాలి దీంట్లో చాలామంది దాతలు వచ్చి చేస్తారు వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్న దాతలకు ఆ స్పాన్సర్స్కు ఆర్గనైజ్ చేసే వాళ్ళందరికీ మరి ఇలాంటివి తీసుకోపోవాలి మీరందరికీ మీ అందరికీ తెలుసు భాగంగా మా కులంలో కూడా బంగారుపేటలో ఏమంటే మేము మార్పు కోసమే ఇది టోర్నమెంట్ పెట్టడము మా దాంట్లో కూడా చాలామంది ఇక్కడ చందాలు చేసుకొని అందరూ దాతలుగా ముందుకు రావడము మా టోర్నమెంట్ని ఇంత గ్రాండ్గా మేము ఈరోజు సెలబ్రేషన్ చేస్తున్నామంటే అందరి సహకారంతోనే ఇది ఇది ఒక్కరితో అయితే అయ్యేది కాదు మా కమ్యూనిటీలో అందరూ మేము తలాయిం వేసుకొని చేయడం జరుగుతుంది కాబట్టి అన్న ఇది సుమారు నాలుగు రోజులు టోర్నమెంట్ నడిపిస్తున్నాం మనం నాలుగు రోజులు నాలుగు రోజులు దీని గాను ఈ మన టీజింటే సార్ గారిని ఆహ్వానించడం జరిగింది ఆయనకు కూడా వచ్చినందుకు ధన్యవాదాలు పోయిన సార్ లాస్ట్ టైం మన టీజీ సార్ కూడా రావడం జరిగింది ఈసారి మన పెద్ద సార్ రావడం జరిగింది దీని గాను ఈ